హైదరాబాద్లోని ఓ రియల్ ఎస్టేట్ కంపెనీలో పనిచేస్తున్న యువతిపై అత్యాచారానికి యత్నించిన ఇద్దరిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఏపీకి చెందిన ఓ యువతి నాలుగేళ్ల క్రితం నగరానికి వచ్చి నివాసం ఉంటోంది. ఈ క్రమంలో ఓ రియల్ ఎస్టేట్ కంపెనీలో జూన్ ఇరవై తొమ్మిదిన ఉద్యోగంలో చేరి మరుసటి రోజు అదే ప్రాంతంలోని ఓ ఉమెన్స్ హాస్టల్కు మారింది. కంపెనీలో పనిచేస్తున్న సంగారెడ్డి, జనార్దన్ రెడ్డి సైట్ చూడటానికి యువతిని యాదాద్రికి తీసుకెళ్లారు. అక్కడ ఆమె పట్ల అసభ్యంగా ప్రవర్తించారని బాధితురాలు పేర్కొంది. దాదాపు నాలుగు గంటల పాటు ఆమెపై దాడి చేసి తిరిగి మధ్యరాత్రి మూడు గంటలకు మియాపూర్లోని హాస్టల్ వద్ద వదిలి వెళ్లారు. దీంతో యువతి ఉప్పల్ పోలీసులను ఆశ్రయించగా వారు జీరో ఎఫ్ఐఆర్ నమోదు చేసి అదే రోజు మియాపూర్ పోలీస్ స్టేషన్కు బదిలీ చేశారు. యువతి ఫిర్యాదు మేరకు నిందితులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నామని పోలీసులు పేర్కొన్నారు.
సేల్స్మెన్స్ అయినటువంటి సంగారెడ్డి అండ్ జనార్దన్ రెడ్డి వీరిద్దరు కూడా అమ్మాయికి నచ్చినటువంటి ఒక హాస్టల్లోని షెల్టర్ ఇవ్వడం జరిగింది. హాస్టల్ నుంచి పికప్ చేసుకుని యాదగిరిగుట్టలో ఉండేటువంటి మీటింగ్ అటెండ్ కావడము అండ్ సైట్ విజిట్స్కి వెళ్ళడం జరిగింది. అండ్ అక్కడ తొమ్మిది గంటల వరకు మీటింగ్ అయిపోయిన తర్వాత రిటర్న్లో భాగంగా దారిలో వస్తూ వస్తూ అనుకోకుండా కారు బ్రేక్ డౌన్ కావడం, బ్రేక్ డౌన్ అయిన తర్వాత ఈ ఇద్దరు జనార్దన్ రెడ్డి అండ్ సంగారెడ్డి వీరిద్దరు కూడా అమ్మాయితో మిస్బిహేవ్ చేయడం జరిగింది. బై త్రీ ఓ క్లాక్ టైంలోని మళ్ళీ హాస్టల్లో వదిలిపెట్టడం జరిగింది. అమ్మాయి ఉంటున్నటువంటి ఉప్పల్కి వెళ్ళి ఉప్పల్ పోలీస్ స్టేషన్లోని కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు రేప్ అండ్ చీటింగ్ కేసుల కింద కేసు నమోదు చేసి మాకు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. నిందితులని అదుపులోకి తీసుకుని విచారించడం జరుగుతుంది.